హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన అందరూ ఎదురుచూపు రిజల్ట్ ఎప్పుడు అనేది. సో ఈ కోర్టు అనేది వాయిదా వేస్తూ ఉంది. జీఏడి ఇవి రోల్ ఆఫ్ రిజర్వేషన్ ఏమవుతుంది ఏమి మన అందరిలో ఉన్న ఏకైక టెన్షన్. ముఖ్యంగా ఇప్పటికీ ఈ కట్ ఆఫ్ ఎంత అనేది ఈ అంటే ఎక్కువ ఆవేశం నుండి ఇప్పుడు రియాలిటీలోకి చాలామంది వాస్తవికమైన స్కోర్ చెప్తున్నారు కట్ ఆఫ్ ఎంత అనేది. సో ఫస్ట్లో రిజల్ట్ అంటే ఇనిషియల్కి వదిలినప్పుడేమో అందరూ రెండు వందలు రెండు వందల నలభై అని చెప్పుకుంటా వచ్చేవాళ్ళు. ఇప్పుడు కొంచెం వాస్తవంగా ఆవేశం అనేది అందరికీ తగ్గి రియాలిటీలోకి వచ్చి నెగిటివ్ మార్కులు అవి ఇవన్నీ తీసేసి ప్రజెంట్ ఎక్కువ మంది ఈ ఒక నూట యాభై నుంచి నూట తొంభై మధ్యలోనే మార్కులు అలా అలా వస్తున్నారు. అంటే నూట యాభై నుంచి నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో హైలీ మెరిట్ ఎక్కువ ఉండే వాళ్ళంతా నూట తొంభై, రెండు వందలు అట్లా చెప్తున్నారు. ఇప్పుడు రోంత వాస్తవంలోకి అనేది రావడం జరుగుతుంది. మనందరికీ సందేహం ఒకటే, కట్ ఆఫ్ ఎంత పోతుంది ఎంత పోతుంది అని. అదైతే రిజల్ట్ వచ్చినాక ఈ రిజర్వేషను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు కొన్ని అంశాలన్నీ అంటే డిగ్రీలో ఏం చదివినారు, స్పెసిఫిక్గా కంప్యూటర్స్ చదివింటే ఆఫీస్ ఆటోమేషన్ కొన్ని అదనపు అర్హతలు ఏమన్నా ఉన్నా వీళ్ళకు ఈ అకౌంట్స్, కంప్యూటర్ ఉండే జూనియర్ అసిస్టెంట్ ఇవి ఉంటాయి. ముఖ్యంగా చెప్పేసేది ఏమంటే కట్ ఆఫ్ ఎంత అనేది మనలో చాలా దృష్టిలో ఉంటుంది. అంటే మనకు అనుకూలమైన మార్కులు దగ్గరలో చెప్పినామనుకో అబ్బా రావచ్చు అనే సంతోషం అనేది మన మనసులో కలుగుతుంది. లేదు కొద్దిగా ఎక్కువ మార్కులు చెప్పినామనుకో అయ్యో మనకు రాదని నిరాశలో ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి కట్ ఆఫ్ గురించి నెక్స్ట్ మనకు అనుకూలంగా వస్తే పర్వాలేదు, అంటే నిరుద్యోగులకు అనుకూలంగా చాలామంది కొంతమంది ఏమంటారంటే రిజర్వేషన్ సరిగ్గా లేదు, మేము సరిగ్గా ప్రిపేర్ కాలేదు, కొత్త నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుందని ఒక వర్గము. లేదు కష్టపడి చదివినాము, ఎవరైతే ప్రిపేర్ అయినారో వాళ్ళకి జాబ్ వస్తే అది మేలు, నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకుందామని ఒక వర్గం అని ఇలా ఉంది. ఇకపోతే ఈ జాబ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో, జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ఇస్తారో అర్థం కాకోకుండా ఉంది. ఇక ఉండే విషయాన్ని టైం వేస్ట్ చేయకోకుండా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేస్తూ మన ప్రిపరేషన్ని ఎక్కువగా ఆలోచన చేసుకోకుండా సబ్జెక్ట్ చదువుతూనే ఉంటే మనకి ఏదైనా అప్డేట్లో ఉంటే మనకు ఉపయోగము ఉంటుంది. ఎవర్ గ్రీన్ సబ్జెక్టులు బాగా చదవండి. నేను చెప్పేది ఒకటి, ఎవర్ గ్రీన్ సబ్జెక్టులు అంటే కొంచెము అప్డేట్ అనేది మారుకోకుండేటివి ఇండియన్ హిస్టరీ, ఏపీ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జనరల్ సైన్స్ కానీ ఇవన్నీ చదివి పెట్టుకుంటే నెక్స్ట్ ఎవరైతే గ్రూప్ వన్ లక్ష్యాలు, గ్రూప్ వన్ కొట్టాలని లక్ష్యం ఉందో వాళ్ళకి బాగా ఉపయోగం ఉంటుంది. ఇంకా ఎడిటోరియల్స్ చదవడం కానీ ఇట్లాంటివి చేస్తే కన్నా మనకు సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది బాగా పెంచుకోవడం ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో అదృష్టం కూడా కలిసి రావాల, ఒక ఐదు ఒక ఐదు మార్కులు రావాలన్నా ఐదు మార్కులు పోవాలన్నా. ఇంకొకటి ఈ నెగిటివ్ అనేది పెట్టి మనిషి అందరినీ గందరగోళం చేస్తున్నారు. ఇవేనండి నా భావాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. రిజల్ట్స్ అనేది ఏప్రిల్ మొదటి వారంలో వస్తాయి.